హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ ఫైన్గా ఉన్నాను. మధు కావ్యం ఎపిసోడ్ నెంబర్ 32 మొదలు పెట్టుకుందామా? నేను బాగానే ఉన్నానులే, కానీ నీకు మత్స్యశాస్త్రం తెలుసో లేదో చెప్పు అంటూ ఆసక్తిగా అడుగుతున్న కావ్య వైపు అయోమయంగా చూడటం ఈసారి సుజాత వంతు అయింది. చెప్పు సుజీ, నీకు తెలుసా లేదా అంటూ ఆపకుండా అరిగిపోయిన గ్రామ్ఫోన్ రికార్డుల అదే మాటను పదే పదే అడుగుతోంది కావ్య. మత్స్యశాస్త్రం పక్కన పెడితే నాకు పిచ్చి శాస్త్రం మాత్రం బాగా తెలుసు. ఖచ్చితంగా నీకు ఈ గ్యాప్లో ఏదో కరిచింది, అందుకే ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నా. అనవసరంగా నిన్ను ఒంటరిగా పంపించి చాలా పెద్ద తప్పు చేశాను అనిపిస్తోంది అన్న సుజాత మాటలకు బుంగమూతి పెట్టి కాస్త అలిగింది కావ్య. ఏంటి కోపమా అంటూ కావ్య బుగ్గలు లాగి ముద్దు చేయడానికి చూసింది సుజాత. కానీ కావ్య కోపంగా ముఖం పక్కకు తిప్పుకుంది. లేకపోతే ఏంటిది కావ్య, వచ్చిన దగ్గర నుండి అదే మాట పట్టుకుని అటు తిప్పి ఇటు తిప్పి అడుగుతున్నావు తప్ప అసలు విషయం చెప్పటమే లేదు. అసలేం జరిగిందే? ఇప్పుడు ఇంత సడన్గా మేడం గారికి మత్స్యశాస్త్రం గురించి ఎందుకు కావాలి అంటూ చిన్నపిల్లల్ని బుజ్జగిస్తున్నట్టుగా లాలింపుగా అడిగింది సుజాత. కాసేపు బెట్టు చేసినా తనకున్న అతి తక్కువ మంది పరిచయస్తులలో ఆప్తురాలు అలాగే స్నేహితురాలు అయిన సుజాత దగ్గర ఎందుకు ఈ అలకలు అవి అనిపించింది కావ్యకు. అందుకే కాసేపు తరువాత, ఏం లేదు సుజీ, మనకు పుట్టుమచ్చలు ఎక్కడెక్కడ ఉంటే ఏమేం లాభ నష్టాలు అని ఒక శాస్త్రం ఏమైనా ఉంటుంది కదా, అది నీకు తెలుసా అని అడుగుతున్నాను అంది కావ్య. అది ఓకే కావ్య, ఇప్పుడు నీకెందుకు అంత ఎమర్జెన్సీ, అది ముందు చెప్పు అంటూ అడిగింది సుజాత. అసలేం జరిగిందంటే అంటూ జరిగిన విషయమంతా వివరంగా చెప్పుకొచ్చింది కావ్య. అంతా విన్న సుజాత కావ్య అమాయకత్వానికి ఆశ్చర్యపోయింది. ఏంటి కావ్య ఇది, చూడటానికి ఇందిరాగాంధీలా తెలివైన దానివి అనిపిస్తావు, ఇంత అమాయకంగా ఆలోచిస్తున్నావా అంటూ నిట్టూర్పుగా అడుగుతున్న సుజాత మాటలకు కాస్త అయోమయంగా చూసింది కావ్య అర్థం కానట్లు. ఏమైంది సుజీ, ఇప్పటి వరకు తను టెన్షన్ పెట్టాడు, ఇప్పుడు నువ్వు మొదలు పెట్టావా టెన్షన్ పెట్టటం? మరేంటే అసలు నీకు కొంచెమైనా బుద్ధుందా అంది సుజాత. ఆశ్చర్యంగా చూసింది కావ్యాంజలి. అతను నీ మచ్చలను చూసింది మామూలుగా కాదు, ఎవ్వరూ చూడకూడని ప్లేస్లో. అది నీకు అర్థం కానివ్వకుండా కేవలం నీ కోపం పోగొట్టడానికి ఏదో అధిక తెలివితేటలు ప్రదర్శించాడు. నువ్వేమో పిచ్చిదానిలా అదే పట్టుకుని ఆలోచిస్తూ తింగర ప్రశ్నలు అడుగుతున్నావు. ఏమైనా బాగుందా కావ్య ఇది? అయినా అతను అలా నీ మచ్చలను చూసిన విషయం క్లియర్గా ధైర్యంగా చెప్తూ ఉంటే చెంప చెల్లుమనిపించకుండా నువ్వు మౌనంగా ఉంటావా?
అసలు ఎందుకే అలా మౌనంగా ఉండిపోయావు? తనకి తగిన బుద్ధి చెప్పాలి అని నీకు అనిపించలేదా అంటూ ఆవేశంగా అడిగింది సుజాత. సుజాత మాటలకు కాస్త ఆలోచనలో పడిపోయింది కావ్యాంజలి. నిజమే సుజీ, నాకు ఈ ఐడియా రానేలేదు. టచ్ చేసినందుకు కోపడ్డాను, కానీ అతను ఇలా మచ్చలు లెక్క చెప్తూ ఉంటే మాత్రం పిచ్చిదాన్లా తలాడిస్తూ ఉండిపోయానెందుకు? కొంచెం కూడా అతడిని కోప్పడాలి అని నాకెందుకు అనిపించలేదు? ఉండు, ఇప్పుడే వాడి సంగతి ఏంటో తేల్చుకుని వస్తాను అంటూ పళ్ళు కొరుకుతూ కోపంగా బయటకు నడుస్తున్న కావ్యను చూసి ఆపింది సుజాత. ఆగవే, నాలుగు గోడల మధ్య నవ్వుతూ వదిలేశావు, ఇప్పుడు 10 మంది మధ్యలో నీ పరువు తీసుకుంటావా? అవకాశం దొరికినప్పుడు అదును చూసి శుభ్రంగా ఈ విషయం గురించి అడిగి బుద్ధి వచ్చినట్లు నాలుగు తిట్టు, అప్పుడు తగిన సమాధానం చెప్పినట్టు అవుతుంది. అంతేకాని ఆవేశంలో తొందరపడి అందరి మధ్యలో నోరు జారావనుకో, ఈ విషయం అందరికీ నీకు నువ్వుగా టామ్ టామ్ వేసుకుంటూ చెప్పుకున్నట్టయి నీ పరువే పోతుంది, తరువాత నీ ఇష్టం అంది సుజాత. అది నిజమే, సరేలే, రాత్రిలోగా అవకాశం రాకపోదా అప్పుడు చెప్తా అతని పని అనుకుని చిరాగ్గా సుజాతతో పాటు పందిట్లోకి వెళ్ళింది కావ్య. కానీ తన మనసంతా ఈ విషయం గురించి ఆలోచిస్తోంది. ఎలా అయినా మాధవ్కి బుద్ధి చెప్పాలి అన్నదే తన ఆలోచన. ఇదిలా ఉంటే అక్కడ డాక్టర్తో మాట్లాడి వచ్చిన మధుకర్తో, ఏమన్నారు మధుకర్ డాక్టర్, నాన్నగారిని ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారంట అంటూ అడిగింది రేవతి చాలా ఆతృతగా. Everything was fine mom, dad condition present బాగానే ఉంది అన్నారు. 2 రోజుల్లో డిశ్చార్జ్ కూడా చేసేస్తామన్నారు. సో నెక్స్ట్ ఇండియా వెళ్ళటానికి it's depend on dad own decision. ఏదేమైనా ఇప్పుడు మనం సేఫ్ జోన్లో ఉన్నట్లే, కాబట్టి నువ్వైతే కంగారు పడకు, ఓకేనా అన్నాడు మధుకర్. ఓకే మధు, కానీ చాలా భయం వేసిందిరా. అశ్విన్ని ఆ కండిషన్లో చూసి తట్టుకోలేకపోయాను. తనకు ఏమవుతుందో అన్న ఆలోచన కూడా నన్ను పిచ్చిదాన్ని చేసేసింది. నిజంగా భగవంతుడున్నాడు, అందుకే మళ్ళీ మీ డాడీని మన మధ్యలో నవ్వుతూ తిరిగేలా చేశాడు అంటూ కాస్త ఎమోషనల్గా ఫీల్ అయింది రేవతి. తను అలా ఎమోషనల్గా మాట్లాడేసరికి మధుకర్కి కూడా ఎందుకో చాలా బాధగా అనిపించింది. మామ్, చెప్పాను కదా, ప్రతి ఒక్క సన్నివేశం మనకు గొప్ప గుణపాఠమే నేర్పిస్తుంది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ కూడా నేనే. నా లైఫ్ని డాడ్ యాక్సిడెంట్ టర్న్ చేసిందనే చెప్పుకోవాలి. నేను చెబుతున్నంత నిజమే మామ్.
ప్రస్తుతం నా మైండ్లో ఏవేవో ఆలోచనలు. డాడ్ ఎప్పుడూ సంతోషపడేలా ఇకపై నేను నడుచుకుంటాను, బిహేవ్ చేస్తాను. తను హ్యాపీగా ఎప్పుడూ ఆనందంగా ఉండేలా చూసుకుంటాను. రియల్లీ I promise you అంటూ సంతోషంగా చెప్పాడు మధుకర్. మధుకర్ మాటలు విని ఆనందంగా అతడిని హగ్ చేసుకుని, really I'm so happy Madhukar. నీలో ఈ చేంజ్ రావాలనే మేమిద్దరం కోరుకున్నాం. నీ మాటలు వింటుంటే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది మధు. ఎప్పుడూ నువ్విలానే పాజిటివ్ యాటిట్యూడ్తోనే ఉండాలి, ఓకేనా అంటూ నవ్వుతూ చెప్పింది రేవతి. మామ్, చాలా రోజులుగా నువ్వు తిండి నిద్ర మానేసి ఇక్కడే ఉండిపోయావు. చూడు ముఖం ఎలా పీకుపోయిందో, చాలా వీక్గా కనిపిస్తున్నావు. నా మాట విని ఇంటికి వెళ్ళి కాస్త రిలాక్స్ అవ్వు. నేను జాగ్రత్తగా చూసుకుంటాను డాడ్ని అన్నాడు మధుకర్. దానికి రేవతి మాత్రం కొంచెం కూడా ఒప్పుకోలేదు. నో మధు, అశ్విన్ని విడిచిపెట్టి నేను వెళ్ళలేను. తను లేనిదే నా ప్రాణం ఉండదు, నా ముఖంలో సంతోషము ఉండదు అన్న రేవతి మాటలకు, ఇప్పుడు డాడ్ పరిస్థితి బాగుంది కదా, ఇంకా ఎందుకు టెన్షన్ పడతావు? యాక్సిడెంట్ జరిగినప్పుడు టెన్షన్ మామూలే, కానీ ఆరోగ్యం కుదుట పడుతున్నప్పుడు కూడా ఎందుకు వర్రీ అవుతావు అన్నాడు మధుకర్. అది ఇప్పుడు నీకు చెప్పినా అర్థం కాదు మధు. నువ్వు కూడా ఎవరైనా అమ్మాయిని ప్రేమిస్తావు చూడు, తను లేకపోతే నీ జీవితం ఏమైపోతుందో అని భయం వేస్తుంది చూడు, అప్పుడు మాత్రమే తెలుస్తుంది. ఏంటి మామ్, దానికి దీనికి రిలేషన్ ఏంటి అన్నాడు మధుకర్ కాస్త ఇరిటేటింగ్గా మొహం పెట్టుకుని. పిచ్చి మధు, దానికి దీనికి సంబంధం ఏంటి అంటే ప్రేమ. ఒకసారి ఒక వ్యక్తిపై మనకి మనసులో ప్రేమ పుడితే ఇక అది ప్రాణం పోయే వరకు పోదు. కూర్చున్నా, పడుకున్నా, నిలబడినా ఆ వ్యక్తి మాత్రమే మనసులోకి వచ్చి తన గురించి మాత్రమే ఆలోచించేలా చేసుకుంటారు. ప్రేమించే వ్యక్తి గురించి ఏమైనా చేయాలి అనిపిస్తుంది, సముద్రాలు దాటాలనిపిస్తుంది, ఆకాశానికి నిచ్చెన వేసుకుని వెళ్ళాలి అనిపిస్తుంది, కారు చీకట్లో కూడా ధైర్యంగా తనతో నడవగలను అనే శక్తి వచ్చేస్తుంది. ప్రేమకున్న పవర్ అది. సాధారణంగా ఒక వ్యక్తి పదే పదే మనకు గుర్తుకు వస్తూ ఉంటే ఎందుకు అన్నది పోల్చుకోలేం. కానీ ఆ వ్యక్తి పైన మన మనసులో ఒక సదభిప్రాయం ఏర్పడి అమితమైన ఇష్టం, అదే ప్రేమ కలిగినప్పుడు మాత్రమే ఆ వ్యక్తి మనకు గుర్తుకు వస్తాడు. మన మనసును తన జ్ఞాపకాలతో చిత్రవద చేస్తారు. అటువంటి వ్యక్తి మన సొంతం అయ్యే వరకు మైండ్ మొత్తం తన చుట్టూనే తిరుగుతుంది. అలా సొంతమైన వ్యక్తి జీవితకాలం తోడుంటేనే మనం సంతోషంగా ఉండగలం.
తనకు ఏమాత్రం కష్టం వస్తుంది అనే ఆలోచన వచ్చినా కూడా మన మనసు తట్టుకోలేదు. వయసు పెరుగుతున్న కొద్దీ ప్రేమ కూడా పెరుగుతుంది మధు. దాంతోపాటు మనం ప్రేమించే వ్యక్తిపై బాధ్యత, ఇష్టం కూడా పెరుగుతుంది. అందుకే తనకు దూరంగా అస్సలు ఉండలేం, అర్థమైందా అంది రేవతి. నిజానికి రేవతి మనసులో భావం మధుకర్తో చెప్పినా అందులో మధుకర్కి కాబోయే కావ్యపై ఉన్న ఇంటెన్షన్ ఏ రకమైన భావమో తెలిసేలా చేసేందుకే అలా మాట్లాడింది. రేవతి మాటలు వింటూనే ఒక్కసారిగా మధుకర్ మనసు మళ్ళీ కావ్యాంజలి వైపే వెళ్ళిపోయింది. అంటే ఇప్పుడు మామ్ చెబుతున్నట్టు నేను కూడా కావ్యను అమితంగా ఇష్టపడుతున్నానా? అందుకే నాకు తను అంతలా గుర్తుకు వస్తోందా? నా మైండ్ మొత్తం తనే చేరిపోయి నన్ను బాగా డిస్టర్బ్ చేస్తోందా? అందుకేనా తనని ఎలా అయినా నాకు దగ్గరగా ఉంచుకోవాలి అని మనసు తహతహలాడుతోంది? తను లేకుండా ఉండలేమోమో అనే భయం పుడుతోంది అంటూ ఆలోచనలో పడ్డాడు మధుకర్. అది చూసి చిన్నగా నవ్వుకుంది రేవతి. ఆలోచించు మధు, బాగా ఆలోచించు. నువ్వు ఆలోచిస్తున్న కొద్దీ ఆ అమ్మాయిపై నీకు ప్రేమ ఎక్కువ అవుతూనే ఉంటుంది. ప్రేమ పెరుగుతున్న కొద్దీ నీకు పెళ్లిపై ఇష్టం పెరుగుతుంది. ఆ ఇష్టమే మీ ఇద్దరిని ఒకరికి ఒకరిని విడదీయలేనంతగా దగ్గర చేస్తుంది. నీకంటూ ఒక మనిషి వచ్చాక పూర్తిగా బాధ్యత కూడా తెలిసి వస్తుంది. ఆ తరువాత ఆనందకరమైన జీవితం నీ సొంతం అవుతుంది అనుకుంది రేవతి మనసులో మధుకర్ వైపే చూస్తూ. మధుకర్ అలా ఆలోచిస్తూ రేవతి ఎదురుగా కూర్చుంటే అనవసరంగా లేనిపోని ఆలోచనలు వస్తాయి అనిపించి, సరే మామ్, నీ ఇష్టం, నువ్వు డాడ్ దగ్గరే ఉండు, నేను కాసేపు అలా బయట తిరిగేసి వస్తాను అని చెప్పి అప్పటికి అక్కడి నుండి వెళ్ళిపోయాడు మధుకర్. పందిట్లో ఉదయం నుండి ఉల్లాసంగా ఉత్సాహంగా తిరుగుతున్న మాధవ్ని చూసి, ఏంటి సార్ తెగ హుషారుగా ఉన్నారు, బయటకు చెప్పడం లేదు కానీ ఎవరో అమ్మాయిని ఫాలో చేస్తున్నట్టుగా ఉన్నారు, ఏంటి సంగతి అంటూ కనుబొమ్మలు ఎగరేస్తూ చాలా ప్రశాంతంగా అడిగింది వందన. భగవంతుడా, లలిత మేడం కనిపెట్టేసినట్లున్నారు, ఇప్పుడు ఏం చెప్పి తప్పించుకోవాలి, లేకపోతే దొరికిపోతాను. ఏ మాత్రం కావ్యాంజలి దగ్గర నోరు జారిందా నా ప్లాన్ మొత్తం పెంట పెంట అయిపోతుంది అనుకుంటూ టెన్షన్ పడ్డాడు మాధవ్. ఏంట్రా నేను ఇక్కడ మాట్లాడుతూ ఉంటే నువ్వెక్కడో చూసి ఆలోచిస్తున్నావు, పూర్తిగా ఎక్కేసిందా అమ్మాయి అంటూ మాధవ్ భుజం తడుతూ అడిగింది వందన. అమ్మ, అనవసరంగా నువ్వేదేదో ఊహించుకుని ఇంకేదేదో కలలు కనద్దు. నేనే అమ్మాయిని ఫాలో చేయడం లేదు, అలాగే నేనేమీ ఆలోచించడం లేదు కూడా, అనవసరంగా నువ్వు కూడా ఆలోచించకు అని మెత్తగా అక్కడి నుండి ఏదో సమాధానం చెప్పి తప్పించుకోవడానికి ప్రయత్నించాడు మాధవ్.
ఆపండి సార్, ఆ మాత్రం కొడుకు మనసు అర్థం చేసుకోలేనా? ఆ అమ్మాయిని నువ్వు ఫాలో చేయడం వరకు మాత్రమే ఇప్పటి వరకు నువ్వు చేసింది. కానీ నేను తన గురించి కావలసిన డీటెయిల్స్ కూడా కనుక్కున్నాను. నీకు కావాలంటే చెప్తాను, వద్దంటే నాకెందుకు అనవసరమైన విషయాలు, అక్కర్లేని ఆలోచనలు అంటూ వెళ్ళిపోబోతున్న వందనను ఈసారి మాధవ్ పాపం బ్రతిమిలాడి మరీ ఆపాడు. లలిత మేడం, ప్లీజ్ మేడం, ఆ డీటెయిల్స్ ఏవో నాకు చెప్పి పుణ్యం కట్టుకోవచ్చుగా. ఏదో మాట వరుసకు అన్నాను కానీ నేనేమి స్టైల్ కొట్టడం లేదు. తనకి ఇంకా విషయం కూడా చెప్పలేదు, తన గురించి వివరాలు కూడా తెలుసుకోలేదు. అటువంటప్పుడు తనని నేను ఇష్టపడుతున్నాను అన్నట్లు నీ దగ్గర ఎందుకు గొప్పలు చెప్పటం అని మాత్రమే ఆలోచించాను. సరేలే, జరిగిందేదో జరిగిపోయింది. ఇంతకీ తన డీటెయిల్స్ తెలుసు అన్నావు, చెప్పండి మేడం ప్లీజ్ అంటున్న మాధవ్ చెవి మెలిపెడుతూ, దొంగ దొరికిపోయావుగా, తనపై అంత ప్రేమ మనసులో పెంచేసుకున్నావు, ఒక్క పూటలోనే తన గురించి తల్లితో కూడా అబద్ధాలు చెబుతున్నావు, ఎలారా ఇదంతా అని అడిగింది వందన నవ్వుతూ. అయ్యో అమ్మా నొప్పి, విడిచిపెట్టాయి, అలాగే తన డీటెయిల్స్ కూడా ఒక్కసారి చెప్పవా అన్నాడు మాధవ్ జాలిగా నవ్వుతూ. ఇప్పటి వరకు నాకు కూడా తన గురించి డీటెయిల్స్ ఏమీ తెలియదు బాబు, ఏదో నీ మనసులో మాట తెలుసుకుందామని చీకట్లో బాణం వేశా అంది వందన నవ్వుతూ. కోపంగా కళ్ళు చిన్నవి చేస్తూ కనుబొమ్మలు ముడివేసి కాస్త దీనంగా చూసిన మాధవ్ వైపు నవ్వుతూ చూసింది వందన. సరే సరే, కోపం వద్దు, ఇప్పటి వరకు తన గురించి ఏమీ తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా తెలుసుకుంటాను. ఎందుకంటే తను నా ప్రియమైన మాధవుడికి కాబోయే భార్య కదా అంటూ చిరునవ్వులు చిందించింది వందన. సరే అమ్మా, కానీ ఒక్క విషయం, నేను ఇలా తన గురించి ఆలోచిస్తున్నాను అన్న మాట తనకు కొంచెం కూడా తెలియకూడదు. ఇప్పటికే తనని ఫాలో చేస్తున్న విషయం కనిపెట్టేసింది. చాలా కోపంగా ఉంది నా పైన. ఇప్పుడు కానీ తను నేను ఇష్టపడుతున్నాను అని తెలిస్తే ఇక జీవితంలో నా వైపు కూడా చూడదు అన్నాడు మాధవ్ కాస్త బాధగా. సరేరా, నాకు తెలుసు కదా, ఎలా అయినా అమ్మాయి నీ భార్యగా మారే వరకు నీకు అన్ని విధాల హెల్ప్ చేసి నీ ప్రేమను గెలిపించే బాధ్యత నాది అంటూ హామీ ఇచ్చింది వందన. ఇంతలో ఎదురుగా చేతులు కట్టుకుని నిలబడి గుర్రుగా చూస్తోంది కావ్య. చచ్చాన్రా భగవంతుడా, అమ్మ తను మొత్తం వినేసిందంటావా, ఇప్పుడు ఏమవుతుందో అంటూ టెన్షన్ పడుతున్నాడు మన మాధవ్. అదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా, ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇవ్వడం కూడా మర్చిపోవద్దు. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. మీ నివేదిత ఆదిత్య.